హలో అండి, welcome to our channel. నేను మీ శుభశ్రీ చింత. ఎండాకాలంలో ఎంతో బాడీకి చలవ చేసే ఈ స్వీట్ రెసిపీ ఒకసారి చూపించేస్తాను పదండి. నేనైతే ఇక్కడ అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని అరకప్పు వరకు తీసుకున్నాను కదా, రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. సగ్గుబియ్యం ఉడికేటప్పటికి వాటర్ ఎక్కువ పడుతుంది కనుక ఓ రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకొని బాయిల్ చేసుకుంటున్నానండి. ఈ బాయిల్ చేసే ప్రాసెస్లో నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసాను. నెయ్యి ఎందుకు వేస్తున్నానంటే ఉడకగానే సగ్గుబియ్యం అన్నది అతుక్కుపోతుంది ముద్ద ముద్దగా, అలా ఉండకుండా విడివిడిలాడుతూ ఉంటుందని అంటుకోకుండా వస్తుంది నెయ్యి వేసాను. శుభ్రంగా కడుక్కున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసి మొత్తంగా ఉడికేలా వే కలుపుకొని చేసుకోండి. ఇది ఒక రెండు పొంగులు ఇక్కడ రానిచ్చిన తర్వాత చూసారా, సగ్గుబియ్యం సగం వరకు ఉడికింది, ఓ ఫిఫ్టీ పర్సెంట్. ఇంకొంచెం ఉడికే లోపల పక్క స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇంకోటి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను అరకప్పు వరకు పెసరపప్పు యాడ్ చేస్తున్నానండి. పెసరపప్పు చాలా చలువ, నీట్గా క్లీన్ చేసుకొని పెసరపప్పు అంతా మునిగేంత వరకు స్టవ్ని స్టీమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోండి. ఇలా పెసరపప్పు మీద తెల్లగా నురగొస్తుందిగా తీసేసుకోవాలి. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. నాకైతే ఇలా ఇంత బద్దలా కనిపించేలా ఉడకబెట్టుకోవడం ఇష్టం. అదిగోండి అందుకే కొంచెం మెదిపేసి పెట్టేస్తున్నాను. ఎవరికి నచ్చకపోతే కనుక ఒకసారి కుక్కర్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు ఉడికిపోయింది కదా, ఇక్కడ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయిందండోయ్. చూడండి ట్రాన్స్పరెంట్గా ఎంత విడివిడలాడుతూ కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో ఇందాక పెసరపప్పుని ఉడకపెట్టుకున్నాం కదా, అది ఇందులో కలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసి మొత్తం కలిసిపోయేలా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. అంటే సగ్గుబియ్యము పెసరపప్పు రెండు మిక్స్ అవ్వాలన్నమాట. అలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడకపెట్టేసుకున్నాక ఇందులో నేనైతే ఒక మొత్తం ఒక కప్పు వరకు తీసుకున్నాను కదా, రెండు కప్పుల వరకు బెల్లం పౌడర్ వేస్తున్నానండి. బెల్లం ఉన్నా మీరు పక్కన కరగపెట్టుకొని వడకొట్టుకొని వేసుకోండి. ఇక్కడైతే నేను బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. అయితే పెసరపప్పు అరకప్పు, సగ్గుబియ్యం అరకప్పు కదా, అందుకని ఒక కప్పు అయింది కనుక నేను బెల్లము రెండు కప్పుల వరకు యాడ్ చేస్తున్నాను అండి. షుగర్ అయినా అంతే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం బెల్లము అంతా కలిసిపోయాక ఒక రెండు పొంగులు రానిచ్చిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టుకొని ఒక గ్లాస్ వరకు పాలను యాడ్ చేస్తున్నాం. కాచి చల్లార్చిన పాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ చూడండి. అంతేగాని ఈ బెల్లంలో పాలు విరుగుతాయని అవసరం లేదు, ఎంచక్క విరగకుండా బాగా వస్తాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు బెల్లము ఇదంతా కలిసేలా కలుపుకోండి. చూసారు కదా, మొత్తం కలిసిపోయింది, ఎక్కడ విరగలేదు. ఇప్పుడు దీన్ని పక్క స్టవ్ తయార్చుకొని మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ నేతిలో వేయించుకుందామండి. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల వరకు కిస్మిస్ అయితే వాడుతున్నాను.
ఇదిగోండి, ఇవి ఇలా వేగిపోయాక కప్పులోకి తీసేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు కూడా ఓ రెండు స్పూన్ల వరకు వేసుకొని మీకు ఎన్ని కావాల్సి అన్ని వేసుకోవచ్చండి. మధ్య మధ్యలో పాయసంలో తగులుతూ చాలా బాగుంటాయి కదా. ఇలా జీడిపప్పు కూడా వేయించేసుకున్నాను. ఇక్కడ కొంచెం నాలుగు ఇలాచీలు తుంపి వేసుకున్నాను. అలాగే పక్కన జీడిపప్పు కిస్మిస్ కూడా ఈవెన్గా కలిపేశానండి. ఇవన్నీ కలిపేసి ఒకే ఒక సెకండ్ ఇలా రెండు పొంగులు రానిచ్చేస్తే సరిపోతుందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇంత పల్చగా ఉంటేనే బెటర్ అండి. మళ్ళీ కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడుతుంది, చిక్కపడిపోతుంది. కనుక ఇంత వేడిగా ఇలా పల్చగా ఉంటే మీకు తినేటప్పుడు కూడా ప్రతి బయట చాలా టేస్ట్గా తగులుతుంది. నాకైతే ఇలా పల్చగా చేసుకోవడం ఇష్టం అండి. ఇంకా కొంచెం గట్టిగా అయిపోతే బాగోదు కనుక ఈ మాత్రం పల్చగా ఉండాలి. ఇలా ఈవినింగ్ టైంలో అయినాను, మార్నింగ్ టైం మార్నింగ్ టైం కంటే ఈవినింగ్ టైంలో టీ ఆర్ కాఫీ ప్లేస్లో ఇలా తీసుకుంటే మన ఒంటికి చలవగా ఉంటుంది, వేడిని తగ్గిస్తుంది. కనుక వారంలో ఒక్కసారైనా ఇలా పెసరపప్పు సగ్గుబియ్యంతో పాయసం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
ఇది దేవుడి నైవేద్యానికి కూడా చాలా బాగుంటుంది.
నేనైతే ఇది ఎంచక్క వారానికి టూ టైమ్స్ వన్ టైం అయినా చేసుకుంటానండి. ఇది చల్లారితే ముద్దగా ఉంటుంది కనుక ఈ మాత్రం ఈ పలచతనంలో చేసుకుంటే సరిపోతుందండి. ప్లీజ్ అండి, మొదటిసారిగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నా ఓ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారు కదూ. అంతేనండి, ఈ విధంగా ఈ సమ్మర్కి అయితే ఇలా బాడీని చలవ చేసే పదార్థాలతో ఈ సమ్మర్ ఎంజాయ్ చేయండి. ఇలా చేసుకొని తింటే బాడీ కూడా చాలా చాలా కూల్ అవుతుంది, అలాగే హీట్ని తగ్గిస్తుంది.